పిల్లకాయలు సాయంకాలం స్కూల్ నుంచి రాగానే అవ్వ తినేదానికి ఏదన్నా చేయమంటున్నారు. వాళ్ళ కోసం అయితే బ్రెడ్ పుట్టింగ్ అయితే చేస్తున్నా. ఆరు బ్రెడ్ ముక్కలు మిక్సీలో అయితే వేసేద్దాం. బ్రెడ్ ముక్కలు అయితే తుంచి వేసుకుందాం. ఒక గ్లాస్ పాలు అయితే పోసేద్దాం. టీ గ్లాస్ చక్కెర, రెండు కోడిగుడ్లు కొట్టేద్దాం. ఒక స్పూను వెనిలా ఎసెన్స్. ఇప్పుడు మిక్సీకి వేసేద్దాం. ఒక కప్పు చక్కెర, కొద్దిగా నీళ్లు పోసుకొని ఎర్రగా ఇందాక కలిపెట్టుకోవాలా. బాగా ఎర్రగా వచ్చేసింది. ఏరే బౌల్లో పోసుకుందాం. మనం మిక్సీకి వేసిన బ్రెడ్ పోసేద్దాం. కవర్లు అయితే స్టాండ్ పెట్టేసుకుందాం. నీళ్ళైతే పోసేద్దాం. ఈ బౌల్ అయితే లోపల పెట్టేద్దాం. ఒక ఇరవై నిమిషాలు ఆవిరి మీద ఉడకబెట్టుకోవాలా. మన బ్రెడ్ పుట్టింగ్ అయితే అయిపోయింది. చల్లార్చుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుందాం. బ్రెడ్ పుట్టింగ్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు తీసి పావనికైతే పెట్టేద్దాం. చాక్తో ఇట్లా సైడ్ తీసుకోవాలా. ఇప్పుడైతే ప్లేట్ ఇటు పెట్టి ఇటు తిప్పేద్దాం.
అవ్వ చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది అవ్వ, గబ్బాని కొయ్యవ్వా.
సరే అమ్మా, కోస్తానమ్మా.
అవ్వ ఏందవ్వ ఇంత మెత్తగా ఉందా?
తించుడు జున్ను లాగుంటది.
అవ్వ సూపర్ ఉందవ్వా.
మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
అవ్వా మజాక్క.